Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను నా స్టైల్లో పన్నీర్ దోశ చేయబోతున్నానండి. సూపర్ యమ్మీగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత దాంట్లోకి కొద్దిగా జీలకర్ర అండి. జీలకర్ర వేసేసుకొని అది చిటపట అన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఒక్క గ్రీన్ చిల్లీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. దాంట్లో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత కరివేపాకు వేసేసి ఒక్కసారి కలిపి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మసాలాలు యాడ్ చేసుకోవాలండి. పసుపు, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ కసూరి మేతి ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పన్నీర్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ పన్నీర్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక బయట పన్నీర్ బ్లాక్ కొనుక్కుంటే కనుక దాన్ని గ్రేట్ చేసి వేసుకోండి, తురిమి వేసుకోండి. అప్పుడే ఈ పన్నీర్ కూర అనేది బాగుంటుంది. సో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. దాంట్లోకి నీరు పోవాలి. నీరు పోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్క ఫ్యూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసేసి that's stove off చేసుకోవాలి. దీనికి పన్నీర్ మసాలా అనేది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నేను దోశ ప్యాన్ పెట్టేసుకున్నానండి. అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు దోశ అనేది వేస్తున్నాను. చూస్తున్నారు కదా, దోశ వేసేసాను. దోశ వేసిన తర్వాత ఇక్కడ మనము ఉల్లి కారం వేయాలి అండి. ఇది వెరీ సింపుల్. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని దాంట్లో ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు, తర్వాత ఒక్క వెల్లుల్లిపాయ వేసేసి మిక్సీ పట్టండి, బ్లెండ్ చేయండి పేస్ట్లా చేసేసి. అది ఇప్పుడు ఈ దోశ మీద నేను వాడుతున్నాను. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పన్నీర్ మసాలా ఉంది కదా, అది కూడా చక్కగా దోశ మీద వేసేసి ఇప్పుడు నెయ్యి వేయండి. మీ ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నూనె కూడా వేసి మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి దోశ. అప్పుడు పన్నీర్ దోశ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, సో దోశ అనేది మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను దోశ అనేది తీస్తున్నాను. So that's it. Paneer dosa చూసారా ఎంత యమ్మీగా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Bye.